ఒక చిన్న డౌట్, మీ ఫ్యాన్స్ ఎవరైనా అంటే మీ ఇద్దరిని గుర్తుపడుతుండొచ్చు, చిన్న మీరు కూడా వీడియోలు చేస్తున్నారు కాబట్టి టెడ్డీ బేర్ అంటే ఇక టెడ్డీ బేర్నే గుర్తుపడతారు,
అవునవును మేడం.
<chuckles>
మనిషిని గుర్తుపట్టరు. ఓకే, కానీ మీ ఫ్యాన్స్ ఎప్పుడైనా మీకు ఎదురైన సిచ్యువేషన్లు ఉన్నాయా? మీ వీడియోలు చూస్తున్న ఫ్యాన్స్
చాలా మంది ఉన్నారు మేడం.
ఆ!
చాలా మంది ఉన్నారు మేడం. ఖమ్మంలో చాలా మంది మనకి.
అప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి?
మాక్సిమం ఖమ్మంలో టెడ్డీ అంటే పవన్ గుర్తొస్తాడు మేడం. టెడ్డీ కాకుండా ఎక్కడికెళ్ళినా పవన్‌కి కొంచెం క్రేజ్ ఉంది మేడం.
ఓకే, గర్ల్స్ లో కానీ,
గర్ల్స్‌లో గాని గుర్తుపడతారు. యాహ్!
లేదు లేదు.
గర్ల్స్ లో కానీ మీకు
స్పెషల్‌గా.
లేదు మేడం.
<laughs>
మ్యారేజ్ అయిందా?
కాలే
లేదు లేదు.
అయితే గర్ల్స్ లో కానీ
కాలే మేడం.
అంటే తను డాన్స్ మంచిగా చేస్తాడు మేడం.
ఓకే,
సో, ఆ డాన్స్ మూవ్స్‌కి చాలా ఫ్యాన్స్ ఉన్నారు మేడం.
నాకు అర్థమైపోయింది.
<chuckles>
గర్ల్స్ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారా, జెంట్స్ ఎక్కువ ఉన్నారా చెప్పరా?
లేదు లేదు మేడం.
ఇంకా మీరే రివీల్ చేయాలి.
ఎవరు లేరు.
ఆయన ఎట్లాగో చెప్పరు, మీరు చెప్పండి.
ఆల్రెడీ
టెడ్డీ బేర్ చెప్ప, టెడ్డీ బేర్ చెప్పాలి. ఇప్పుడు పవన్ కి ఇప్పుడు గర్ల్స్ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారా, జెంట్స్ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారా?
సో
లేదు మేడం, అందరూ సమానం.
ఆ! అందరూ సమానం మేడం.
వద్దు నీ మాట నమ్మనైతే.
అంటే తను <chuckles> డాన్స్ మూవ్స్ మంచిగా చేస్తాడు మేడం.
మీరు చెప్పండి.
సో, అట్లా ఫ్యాన్స్ అయ్యేవాళ్ళు తన హెయిర్ స్టైల్ గాని, తను చేసే గాని.
లేదు. ఆ డాన్స్ అనేది ఆయన నేర్పించిందే నేను ఏత్తా మేడం.
అయితే ఈ పాటికి ప్రపోజల్స్ కూడా వచ్చి ఉంటాయి.
అలాంటివి ఏమి లేవు మేడం అట్లే.
అక్కడ అక్కడ తెలుస్తుంది కానీ బయట పెట్టట్లేదు.
<chuckles>
చెప్పండి.
లేదు లేదు మేడం. అంటే నేను అనుకున్నది ఒక గోల్ అది.
అయితే ప్రపోజల్స్ రాలేదా మీకు?
అహా! రాలే అసలు. అది వచ్చినా కూడా వద్దనుకుంటున్నా మేడం.
అసలు రాలేదు.
అలా
వచ్చినాయా రాలేదా? ఫస్ట్ అది క్లారిటీ ఇవ్వండి.
వచ్చినాయి. కానీ అయి వద్దనుకుంటున్నా మేడం. నేను అనుకున్న గోల్ వేరు.
అంటే ఏమని వచ్చినాయి?
అంటే ఇట్లా ఇట్లా ఫేమ్ వచ్చింది అంటే ఎవరన్నా ఫేమ్ వచ్చిందిగా మేడం.
ఏమని వచ్చినాయి? ఒక 2 3 షేర్ చేయండి.
అట్ట ఏం వద్దులే మేడం అట్లా.
అంటే ఏమని వచ్చినాయి, ఏమని పెట్టిరు?
అంటే ఒక ఇప్పుడు
అమ్మాయిల పేరు అడగట్లే నేను, అమ్మాయిలు ప్రపోజ్ చేసిన విధానం అడుగుతున్నా, నేను ఏం అడుగుతున్నాను చెప్పండి.
వద్దు మేడం. నా వల్ల కాదు.
అంటే
అట్లే
ఇక్కడ వస్తుంది, చెప్పండి.
ఆఫీస్ వర్క్‌లో ఏం లేవు మేడం. జస్ట్ ఫ్యాన్స్ వచ్చి ఫోటోలు తీసుకొని టెడ్డీతో.
బా ఏమన్నా కవర్ చేస్తున్నారా? వద్దు, అక్కడ ప్రపోజల్స్ వచ్చినాయి అని చెప్పి.
నిజంగా మేడం. ఆఫీస్ వర్క్ అవి పర్సనల్‌గా మేడం.
వచ్చినా కూడా అయి వేరు మేడం.
అవి మనకు సంబంధం లేదు పర్సనల్.
ఆ! ఇవి
అంటే ఒక్కటైతేనేమో పర్సనల్, ఇక్కడ ప్రపోజల్స్ వచ్చినాయి కాబట్టి
<chuckles>
అంటే మెసేజ్ వచ్చి ఉంటది మేడం, మెసేజ్ వచ్చి ఉంటుంది మా అంటే.
చెప్పొచ్చు, తప్పలేదు.
ఆ!
ఆ! ఇగ అంతేగా మేడం. ఎవరు చేస్తారు నాకు మెసేజ్‌లు తప్ప ఏం
ఆ మెసేజ్ ఒకటి రెండు కాదు కదా, అంటే ఒక్కరి దగ్గర నుంచి వస్తే అది పర్సనల్ అవుతుంది, అడగకూడదు, సరే రివీల్ చేయకూడదు.
అంటే మీరు చేస్తుంది మంచిగా అట్లా ఇట్లా అని అంటారు తప్ప అదేం లేదు మేడం.
అబ్బా అది ప్రపోజలా?
అంటే
మీరు చేస్తుంది మంచిగా ఉంది వీడియో అంటే ప్రపోజల్ నేను కూడా పెడతా, మీరు చేసే వీడియోస్ చాలా బాగున్నాయి, ఇంకేమైనా పెట్టమంటారు ఇంకా పెడతాను, చాలా బాగున్నాయి, టెడ్డీ బేర్ బాగా ఆడుతుందని
thank you. Thank you madam.
<laughs>
చెప్పేసి అది ప్రపోజలా?
అంటే మనకి ఏమీ లేనప్పుడు వచ్చే వాళ్ళకన్నా అన్ని ఉన్నప్పుడు వచ్చే వాళ్ళు ఉన్నారు మేడం.
అంటే
ఆ!
అలాంటి వాళ్ళు వద్దు,
ఫస్ట్ నేను అనుకున్న వాళ్ళకన్నా ఇవాళ ఫేమ్ వచ్చిన తర్వాత చాలా మంది
వద్దు మనకి.
మమ్మల్ని నమ్మి రావాలి అనుకునే మనుషులు.
వచ్చేవాళ్ళున్నారు. ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్
మరి ఇప్పుడు అంచెలంచెలుగా ఎదుగుతూనే వెళ్తూ ఉంటారు, మళ్ళీ డౌన్ రావాలని ఎప్పుడు కోరుకోవద్దు,
అవును.
అవును మేడం.
కోరుకోం కూడా, మేము కోరుకోం, మీరు కోరుకోవద్దు.
ఓకే.
అలాంటప్పుడు ఇప్పుడు అన్ని వచ్చిన తర్వాత వస్తారు అమ్మాయిలు అంటున్నారు కదా, మరి ఫ్యూచర్ లో ఇంకా ఎదుగుతూనే ఉంటారు, మరి అప్పుడు ఏం డెసిషన్ తీసుకుంటారు?
అప్పుడు అమ్మ వాళ్ళు చూసుకున్న సంబంధాలు వస్తుంది మేడం.
అంటే
అబ్బా
ఈలోపు పెళ్లి చేసుకుంటాడు కదా మేడం.
ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే
ఇంకా నయం, పెళ్లి చేసుకోవాలంటే భయం వేస్తుందని చెప్పలే మీరు.
ఆ! నిజంగా అది కూడా ఫస్ట్ మేడం.
ఇప్పుడు భయం వేస్తుంది మేడం.
అది కూడా కరెక్టేగా మేడం.
ఈ మధ్య ఇప్పుడు అది కూడా భయమేత్తంది. ఇక పెళ్ళే వద్దనిపిత్తంది.
మధ్యలో పెళ్లి చేసుకుని ఆయన ఉన్నాడు.
అంటే నేను సేఫ్ మేడం,
మీరు సేఫ్,
మనోడు సేఫ్.
చేసుకోవడం హ్యాపీ.
మీరు సేఫ్, ఎందుకంటే అర్థం చేసుకునే భార్య దొరికింది కాబట్టి మీరు సేఫ్.
ఆ! ఇంకా అదే
వీళ్ళిద్దరు ఫ్యూచర్ ఏంటి చెప్పరా?
అది దేవుడికే తెలియాలి.
భయమేత్తంది.
టెడ్డీ బేర్ చెప్పాలి, టెడ్డీ బేర్ స్టైల్లో టెడ్డీ బేర్ చెప్పరా వీళ్ళిద్దరిది అదే ఏంటో ఫ్యూచర్ పెళ్ళైన తర్వాత?
అంతా శివయ్యకే ఎరుక.
ఏమో మేడం మాకేం తెలియదు,
ఏమో సార్ మాకు, ఏమో సార్ మాకు కనపడదు.
ఏమో మేడం నాకేం తెలియదట,
మాకు కనపడుతుంది మేడం ఇవన్నీ.
మాకు కనబడదు మేడం, నాకు వినబడదు మేడం, నాకు మాటలు రావు మేడం అన్నట్టు ఉంది ఇది. నాకు వినబడదు మేడం, నాకు కనబడదు మేడం.
నిజంగా కనపడుతుంది మేడం.
నెక్స్ట్. ఓకే, అంతా బానే ఉంది. మరి మీరు ఎప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు?
టైం ఉంది మేడం, ఒక 2 years ఈ లోపు అయిపోయింది.
2 years లో అయిపోతుంది. అయితే ఏదో ట్రాక్ నడుస్తూ ఉంటది.
ఏమీ లేదు మేడం, అరేంజ్డ్ మ్యారేజ్.
ఇంతమంది ఫాలోవర్స్ పెట్టుకొని, అంతమంది ఎంకరేజ్ చేస్తూ ఉంటే, ఎంతో మంది ఫ్యాన్స్ పెట్టుకొని మీ ఇద్దరికి ఎవరు లేరంటే ఎవరు నమ్ముతారు చెప్పండి?
అదే మేడం ఉందని చెప్తే ఓ బాధ, లేదని చెప్తే ఓ బాధ. అంతే కదా మేడం. ఇప్పుడు లేదని చెప్పినా ఉందంటారు. ఉందని చెప్పినా లేదా అంటారు. ఇక
ఉంది అంటే నేను
ఎటు తిరిగి నువ్వు చెప్పేది రావాలి
కాదు.
ఉంది అని చెప్తే నేను ఏం అనలేదు, కాకపోతే ఏమని ప్రపోజ్ చేశారని అడిగాను.
అంత పెద్ద ప్రపోజల్ ఏం కాదు.
టెడ్డీ బేర్కి ప్రపోజ్ చేయొచ్చు కదా,
ఆ! తనకొస్తాయి మేడం. తనకొస్తాయి. నాకు రావు.
తనకొస్తాయి మేడం.
తనకు రావు, రాకూడదు పాపం, ఇంట్లో వాళ్ళ మిస్సెస్ ఇద్దరిని కొడుతుంది ఇంటికి పోయినాక.
మేడం అసలు ఎగ్జామ్ ఆయనకే వస్తాయి. ఇంకా మాకేం రావు. ఇంకా మా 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 ఇద్దరి మీద ఆయనే
మేడం.
అంటే ఇక్కడ టెడ్డీ బేర్ ఇక్కడ ఓకేనా?
బాగుంటాడు మేడం నిజంగా.
టెడ్డీ బేర్ కి ప్రపోజల్స్ వస్తాయి, ఏమని వస్తాయి?
అబ్బో! ఇన్ని రాలే.
Teddy you are so cute,
చెప్పు.
అంటే లవ్ లో ఉన్న
love symbol.
Heart సింబల్స్
dialogues అన్న, లవ్ లో ఉన్న డైలాగ్స్ మొత్తం వస్తాయి.
ఇంకా టెడ్డీ మేము చేస్తాం కదా మేడం, ఫొటోస్ వీడియోస్ పెట్టి కింద లిరికల్ వీడియోస్ చేస్తాం మేడం. అవి చాలా మంది స్టేటస్ పెట్టుకుంటారు మేడం డైలీ.
చాలా మంది స్టేటస్.
లవ్ సాంగ్స్ కానీ సాడ్ సాంగ్స్ కానీ టెడ్డీ వైజ్
బా
ఓన్లీ టెడ్డీకే, నా పర్సనల్ కాదు.
టెడ్డీకి మేడం. అట్లాంటి చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది మేడం, మనం అనుకున్న కంటెంట్ అంత మందికి నచ్చింది అనే.
అంటే కాదు, మా అలా కాదు మీరు అనుకునేది, అమ్మయ్య మనకెవరు ప్రపోజల్ చేయట్లే, మనకెవరు సాంగ్, టెడ్డీ బేర్కే పోతున్నాయి అన్నేనే.
లేదు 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 మేడం.
ఇంకా హ్యాపీ పోతున్నాయి కాబట్టి అటే.
నేను ఇంటికి పోవాలి, మా మిస్సెస్ చూస్తుంది వీడియో. వద్దు ఇవన్నీ వద్దు.
లేదు లేదు లేదు.
ఇంటికి పోవాలంట చూడు, మళ్ళా ఇంకో భార్య బాధితుడు అవుతాడు
First of all
వామ్మో.
మళ్ళీ.
వామ్మో!
భార్య బాధితుడు. సరే, పెళ్లిళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి మీరు చెప్పండి first.
oh madam, first మేము అనుకునే గోల్ మేడం. తర్వాత
పెళ్లి మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఎట్లా మేడం అభిప్రాయం అంటే చాలా ఉంటాయి మేడం అందులో.
అంటే ఇప్పుడు ఈ జనరేషన్ లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవాలంటే మీ అభిప్రాయం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయి అంటేనే భయం అవుతుంది మేడం. బయటికి తిన్నదాన్ని తీసుకొచ్చి చంపుతున్నారు మేడం, విషం కలుపుతున్నారు, నెడతన్నారు, బండి గొంతు కోస్తున్నారు, పీక పట్టుకుంటున్నారు.
అసలు ఫోటోకి కూడా చంపుతున్నారు ఫోటో తీస్తా అని.
ఓ అమ్మ అసలు చాలా ఉన్నాయి మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయి అంటేనే భయం అవుతుంది కాబట్టి కొంచెం అరేంజ్ మ్యారేజ్ అయితే పేరెంట్స్ కన్నా భయపడతారు కదా మేడం. మనకు
అరేంజ్ మ్యారేజ్ అయితే ఆమె చంపేదని గ్యారంటీ ఏంటి?
సరే అది దేవుడి దయ. ఇక అన్ని
ఇప్పుడు జరుగుతున్న ఈ ఇన్సిడెంట్ వల్ల ఎక్కువ అరేంజ్డ్ మ్యారేజ్ వాళ్ళే ఉన్నారు తెలుసా? ఎందుకంటే ఆల్రెడీ లవ్ అఫేర్ పెట్టుకొని తర్వాత చేసుకున్న హస్బెండ్ ని ఖతం చేసి లవర్ తో
లవర్ ఉన్న వాళ్ళు కూడా అంతే చేస్తున్నారు మేడం.
పెళ్లి
అగో, పెళ్ళి ఎందుకు, పెళ్ళే వద్దంట.
లవర్ ఉన్న వాళ్ళు కూడా వేరే వాళ్ళు పిలిచి మళ్ళీ మనల్ని చంపుతున్నారు మేడం.
చేసుకో, మంచిగా- చేసుకోవాలి మేడం, మంచిగా అర్థం చేసుకున్న అమ్మాయి దొరికా చేసుకోవాలి.
అదొక
అర్థం చేసుకున్న అమ్మాయి దొరకాలంటే లవ్ చేసుకోవాలి.
మేడం. లవ్ లో కూడా కరెక్ట్ లేదులేండి మేడం. థర్డ్ పర్సన్ వచ్చి వీని చంపేస్తాడు, అది ఒక భయం అవుతుంది. ఆడ కూడా సాగు అవుతుంది మళ్ళీ. ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి మండపం నుంచి లేచిపోతున్నారు, అదొకటి. మరి పరువు పోయింది మేడం. అటు పెళ్లి కూడా లేకపోతే లేకపోయిందిలే కానీ అటు పరువు పోయింది.
అయితే పెళ్లి మీద విరక్తి వచ్చేసింది మీకైతే. మరి మీ అభిప్రాయం ఏంటి?
వామ్మో, నాకు అది పెళ్ళే వద్దు మేడం.
ఏం చెప్పకుండానే మరి ప్రపోజ్ చేసిన వాళ్ళందరినీ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
వాళ్ళు అసలు వద్దు, అసలు వాళ్ళు
వాళ్ళే వద్దు మొత్తానికి.
అసలు ఇందాక చూసిన మేడం, ఏదో కరెంట్ షాక్ ఊరి పెట్టింది ఇక ఇటు చేస్తంటే ఇక ఏముంటది మేడం మనకి పెళ్లి చేసుకోవడం.
కానీ మీకు డ్రింక్ అలవాటు ఉందేమో ముందే
లేదు లేదు మేడం, ఎవ్వరికి లేదు.
లేదు, ముగ్గురికి ఏ అలవాటు లేదు మేడం.
ఈనండి, వీళ్ళిద్దరికి మెయిన్, మీకు కాదు.
ముగ్గురికి లేదు.
మీరు సేఫ్ జోన్ లో ఉన్నారు. ఎందుకు ఊరికి 30 సేఫ్ జోన్.
మేము ఇప్పుడు రెడ్ జోన్ లో ఉన్నాం.
డ్రింక్ అలవాటు ఉందేమో కానీ నేను ముందుగానే చెప్తున్నా, ఆ డ్రింక్ లో కూడా కూల్ డ్రింక్ లో కలిపి వస్తారు చూసుకోండి ఇక.
మేము అది కూల్ డ్రింక్
ముందు దాపిచ్చి మేము తాగుతాం అప్పుడు. ఇక లాభాలు అంతేగా మేడం. ఎందుకంటే
మందు కూడానా అలా
అంటే మందు అలవాటు లేదు మేడం, అది ఇంకా అవ్వలేదు.
ముగ్గురికి అలవాటు లేదు, ఏ బ్యాడ్ హ్యాబిట్ లేదు, స్మోకింగ్ లేవు మేడం.
ముగ్గురికి లేదు.
అందుకే మేము ఇది చేస్తున్నాం అని మేము అనుకుంటున్నాం.
అయితే ఫుడ్ విషయంలో జాగ్రత్త ఉండాలంటారు.
ఫుడ్
ఏముంది, ఫస్ట్ ముద్ద ఆమె పెట్టి రెండో ముద్ద మనం తిందాం.
అమ్మో నాయనా దేవుడా. అయితే
ఇప్పుడు అలానే ఉండాల్సి వస్తుంది మేడం సేఫ్ గా.
అంటే ఫస్ట్ ముద్ద ఇక ఆమెకు పెట్టాలంటే అదేదో ప్రేమగా పెడుతున్నారని
నటిద్దాం, ఏముంది కొంచెంసేపు.
వీడియో చూస్తారు.
లేదు, లేదు,
నువ్వు ప్రేమగా పెట్టినా, ప్రేమగా పెట్టినావు, డౌట్ తోనే పెట్టినావు కదా అంటారు.
ఏ. మరి చూసేది అంతే ఉంది కదా మేడం, అందుకే భయం.
అప్పుడు ఓపెన్ గా చెప్పేసి పెట్టేసి, నిజంగానే డౌట్ మీద పెడుతున్నా ఈ రోజుల్లో బాగలేవు రోజులు, అందుకే అయితే పెళ్ళైతే చేసుకుంటావు పక్క.
చేసుకుంటా కానీ ఇంకా టైం ఉందిలే మేడం, చాలా ఉంది.
చాలా
సక్సెస్ అవ్వాలి, కొంచెం మనం అనుకున్న గోల్ ముందుకెళ్ళాలి. అదంతా ఆ ప్లేస్ లో నేనున్నా ఓకే, నేను ఇప్పుడు చేసుకోగలుగుతా, నాకంటూ ఒక పొజిషన్ వచ్చింది కాబట్టి అంటే అప్పుడు చేసుకుంటా.
ఇప్పుడు
అది కూడా
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.